ఆలూరు మండల కేంద్రంలో ఆలూరు నియోజకవర్గం సమన్వయకర్త బి వీరుపాక్షి ఈరోజు వైసీపీ కార్యాలయాన్ని తాత్కాలికంగా ఏర్పాటు చేయడం జరిగింది.
వైసీపీ కార్యాలయం నుండి వచ్చి వాల్మీకి విగ్రహానికి పూలమాలలు వేసి నమస్కరించుకోవడం జరిగింది. ఆలూరులో నిర్మాణంలో ఉన్న శ్రీ దేవమ్మ అవ్వగుడికి వెళ్లి నమస్కారం చేసి అనంతరం గుడి నిర్మాణానికి మూడు వేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఆలూరు పట్టణ ప్రజలతో మమేకమై నన్ను గెలిపించే బాధ్యత మీది, ఆలూరు నియోజకవర్గం అభివృద్ధి చేసే బాధ్యత నాది అని తెలిపారు. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో అందరూ కలిసి పనిచేసే నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. బీసీ జాతీయ సంఘం వారి నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు.
జై వాల్మీకి, వాల్మీకి మహర్షికి, వాల్మీకి మహర్షికి జై వాల్మీకి, జై వాల్మీకి.
నాయకత్వం, వీరభద్రన్న నాయకత్వం, వీరభద్రన్న నాయకత్వం.
మరి ఎట్లా ఎన్ని నాలుగు పీసులా ఎనిమిది పీసులా?
ఎవరున్నారా?
ఉన్నిలే ఎవరు.
దేవమ్మ గుడి.